అలా దోడెత్తు దోడెత్తు అలా దోబోదరు. అని ఆ వెత్తు తోడెత్తు బంగారం ఎత్తనియా అని ఆ తోడెత్తు తోడెత్తు దొబ్బెత్తనియా సరాసరిగా తక్కిడితో కలిగిస్తాననియా.
చాలా బాగా చెప్పమ్మా.
అవుననియా.
ఆవుగా అయితే బంగారం ఎత్తు, దోలకి దోలెత్తు బంగారం ఎత్తు,
అవుననియా. దూడ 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 దూడ
దోల దోల నాకు దా పలకదండి
దూడాయి. ఆహా,
అని నచ్చి దా రాదు.
దూడ
దోల
దూడాయి దూడ
దోల మరి ఆయన దోల
దూడ దూడ.
దోల. అబ్బా గొంతు పోయిందా? ఇది పని చేయలేదా?
అయ్యో జారిపోతుంది.
తేడా వస్తుంది. ఆవుకాయెత్తు బంగారం ఎత్తు, దూడకు దూడెత్తు బంగారం ఎత్తు, చక్కెర చేసి కులాల ప్రకారంగా చూసాంతో చెల్లి.
అవుననియా. అవుననియా.
మరి అయితే అంత రేటు చెప్పేసావు కాబట్టి ఆవి యొక్క అంత సందర్భం చెప్తేలమ్మా.
అవుననియా. అలాగనియా. అన్న కొలవనియా కొలవనియా నర్మోలే నారా అన్న కొలవనియా కొలవనియా తోగల దన్నారా చూడిగో. అన్న కొలవనియా కొలవనియా పెక్కల దన్నారా బెల పోటావయి. అన్న కొలవనియా కొలవనియా కొమ్మోలే దన్నారా నమోలేయవా. అనియా కొలలనియా అనియా నడుముల దండాలు రాగబడ్డావు, తోకల దండాలు తొలుసురుగావు, పెక్కల దండాలు పేలబడ్డావు. ఎంత చక్కని గోవింద మేనా లేదనియా.
శబా శబా చెల్లెం బాగా చెప్పమ్మా.
అనియా అలాగనియా.
ఆవు బాగుంది, వృత్తాంతం బాగుంది, రేటు బాగుంది, అంత సందాలు కూడా చక్కగా చెప్పే చెల్లమ్మా.
అలాగనియా.
అయితే చెల్లి మనం సందవరకు రావుని ఇంకేం చేస్తున్నావు చెల్లి?
అనియా నాకు చిన్నతనంలోనే బాగా పెళ్ళిలేవయ్యనియా. మీ బావగారికి నాకు మారుతుండగలొచ్చి మీ బావగారు నన్ను విడిచిపెట్టి కాశీ యాత్ర వెళ్ళిపోయాననియా.
అన్నయ్య, ఆయాలు పోయిన బావగారు ఈ రోజు నాకు గుర్తుకొచ్చి ఆ బావగారి దగ్గరికి వెళ్ళాక ప్రయాణం పెట్టుకున్నాను అన్నయ్య. ఏ రోజు యాభై దూడ ఉండిపోయి అనేసి మీకు అప్పచెప్తాం అనేసి మీ రాజమండ్రిలో తోకొచ్చానన్నయ్య.
ఓహో చెల్లి, అయితే నీ భర్త గారు, మీ ఆయన గారు, నీ మొగుడు గారు నీ మీద కలిగి
అన్నయ్య, అన్నయ్య, అవునన్నయ్య, ఏదన్నా ఒకటేనన్నయ్య. కలిగి కాదు అలిగి అలాగే అవునన్నయ్య.
అలిగా మరి కలిగి అంటారా? అలిగి రాజమండ్రి వెళ్ళిపోయాడా?
అన్నయ్య,
ఎదుర్కోవడానికి వెళ్తానన్నావు. అయితే మరి తిరిగి ఎన్ని రోజులు వస్తావమ్మా?
అన్నయ్య మూడు రోజుల్లోకి వచ్చేస్తానన్నయ్య.
ఓయ్ వచ్చేస్తావు. మరి అప్పటి వరకు ఎండనక కొండనక నేను కాస్తాను కదమ్మా.
అవునని అవునన్నయ్య.
ఆవుతోనే మా నా కష్టానికి ఏ వస్తా చెల్లమ్మా?
అన్నయ్య, ఆ దూడేసిన ఆ వేసిన పేడకలు ఉన్నాయి కదన్నయ్య.
ఓయ్ బిల్లమ్మ గారు
నువ్వేం చేసుకుంటావురా?
ఆ ప్యాడ్ నువ్వేం చేసుకుంటావు? ప్యాడ్ ఏం చేసుకుంటానా? ఇగో యావకి. ఓ యావు యావకి ఆవిడ నా వేసుకుంటుంది. మూడు పూట్ల తిండి ఎడితే బిర్యానీ అయినా పర్లేదు అనుకో, మూడు కళ్ళు వేస్తుంది,
మూడు ఆకులు తిన్నాను ఇందాక.
మూడు కళ్ళు వేస్తుంది. ఆ పేడ ఎట్టుకొచ్చి గుమ్మాలు అనుకుని వాకట్లో కలర్ తెలుకుంటే ఎంత సువాసన. వారం పది రోజుల దాకా మా వాకట్లో ఎవరు నర్రంతే. ఇంకా
ఈ పేడ అలాగుంటది.
ఓయ్ ఏమో మరి కబడ్డీ అన్నారు.
అది ఏమనుకున్నావు? అది నరగో. ఆ నరగో వేసిన పేడ పైగల గోళీలోకి పంపిస్తారు. మురుగో వేసి పేడ పెట్టుకుని ఇల్లు ఎవరు అలుక్కుంటే ముగ్గులు పెట్టుకుంటే ఎంతో సువాసన.
చెల్లి పేడకి గిట్టుబాటు అవదు. ఇంకో మాట చెప్పమ్మా.
అన్నయ్య, నువ్వు ఆవిడే దూడ మేపినది కానీ కష్టాలు నేనే ఉంచుకోను కానీ అన్నయ్య, మీ బావగారి దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత ఆవు నేను తీసుకుని నీ దూడ నీకు వదిలేస్తాను అన్నయ్య.
ఓ అబ్బాయి, పేడ మీద దోమ తనవేరా? పేడ మీద దోమ, పేడ మీద దోమ తనవేరా?
ఇది కదా చెప్తానే.
నేను మీద యాభై
ఆ ఒప్పుకోని నువ్వేం చేసుకుంటావయ్యా?
ఏడు పేట మీద పారేసి పేడకంట ఆ సంత తోలిపోయి దూరం నయం కాదా?
అవునవును, ఒకటే కదా తోడ, ఏం చేసుకుంటావని.
ఆహా ఒకటేనంటావా?
అవునవును.
అలనాడు నా పెళ్లి కాలం అందినే మా అత్తవారు
అత్తవారు టాయిలెట్ ఫుల్గా టాయిలెట్ వచ్చింది కదా, ఇప్పుడు దాకా తీరేసినా బాగుంటలేదో
అత్తవారు అది ఊళ్ళో ఇంటికాడ ఈ personals not out sound down.
ఏమనకూడదు.
అచ్చా ఇంటికాడ చూసుకుని ఇంటికాడ మా అత్తవారు అన్నంలో రెండు ఆవులు పెట్టారు.
అది అవునా?
రెండు ఆవుల్ని, అందులో ఒకటి గుడ్డిది, ఇంకోటి గుడ్డిది.
మంచి సోములు పెట్టారయ్యా.
ఆ రోజుల్లో నాకే గొప్ప అలా పెట్టారు, నాకు తప్ప.
మంచి కాపులు పెట్టారు.
అవును.
ఆ రెండింటిలో ఆ గొడ్డులోని గొడ్డులో గెత్తుకుంటుందండి.
ఏంట్రా?
అమ్మ బాబాయ్, అమ్మ జాయి కొట్టు కొట్టు కొట్టుకండి.
గుడ్డి దాని కొట్టుకున్నాను పడతా, గుడ్డి దాని కొట్టుకున్నాను పడతారా?
ఎక్కడన్నా గుడ్డోళ్ళకన్నా సంతానం ఉంటుంది కానీ గొడ్డోళ్ళకి సంతానం ఉండదు.
అందుకే ఇందాక అన్నాను, మీకు ఇంక తెగిలి తేటలు రావు, మీకు పోయి కావు, మీ వల్ల కాడే, మీ వల్ల కాడే, మీ వల్ల కాడే అని ఎందుకన్నా నేను.
ఏమరి మరి ఏమైంది చెప్పాయి చెప్పాయి ఏమై మరి ఎందుకన్నా చెప్పు.
ఓ బాబు మా వాళ్ళ కోడు మరి ఏంటి పాట
మరి అది ఏది? ఇది పాట అని తెలుసు, నీలం పేట అని తెలుసు, నూకలతల్లి గుడి ఏరియా అని తెలుసు. ఏంటిది? Twenty twenty five twenty twenty five.
Twenty twenty
ఏ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మమ్మల్ని ఎత్తున్నావు.
నీకు అర్థం లేదు. కాల్ చేస్తే నాకు ఊపిరి అందలేదు కదా. వెళ్ళారు.
నాకు తెలుసా బాబు?
ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చే అది. సైన్స్ ఎంత డెవలప్ అయిపోయినది, టెక్నాలజీ ఎంత పెరిగిపోయినది. ఓసారి ఎలా వెళ్ళి చూడు, విశ్లేషణపట్నం.
విశాఖపట్నం.
విశాఖపట్నం. మరి ఐదు పట్నం అంటే డాక్టర్ గారు చూడు, వెళ్ళి ఇంగ్లీషుల్లో పుట్టుతాను చూడాలి. ఇప్పుడు హాస్పిటల్ ఇంగ్లీషులతోనే
అదే గుడ్డి దాని కింద పిల్లలు పుడతారు.
ఆహా, ఆ దూరకి ఈ దూరకి చెత్తేసి అట్టి గది మరి ఎలా చెప్పడం ఏమై మారుతుంది.
ఆ చూసాం మాట. అయితే చెల్లమ్మా, మనం చూస్తే కంగారు పడతాం.
అనియా, అవుననియా,
మరి భావన అడిగాను చెప్పు, అడిగా క్యాష్ లేదు, నేను ఫోన్ పే చేస్తాను కానీ మరి ఆవిడ చూస్తే కొత్తది కాబట్టి ఇబ్బంది పడుతుంది, ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఒకసారి కాల్ తీసి చూపించేలమ్మా.
అవుననియా, అలాగనియా.
బాసు
పాల
అలా కష్టం ఉండదా? అది మాట. దీర్ఘ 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 అలా ఉండు, అలా ఉండు. తీసేమై పాలే.
దూరం నుంచి పాడతామండి. సోనియా
పాలు బాగా సిగ్గున్నాను మరి పోలాగా. ఏనోయ్ హాయ్, నాకు పచ్చిపాలు చిన్నప్పటి నుంచి అలవాటేనండి.
రమణ ఏంటయ్యా పాలు నాకినావు?
నీకే వచ్చారై?
నేను బాబయ్య మంచి భీమగడ్డలో పుట్టేసానంటండి.
ఓ బాబోయ్, భీమగడియలో పుట్టావా?
అది
అలానే నూటికి కోటికి ఒక కొత్త నాలుగు నక్షత్రం.
ఆ నక్షత్రం ఆ నక్షత్రం నీకు వచ్చింది.
నేను పుట్టానండి, భూమి మీద భూమి మీద పడ్డాను.
ఆ ఆ రావు.
పదకొండో సంవత్సరం వచ్చింది. అలాంటి గడిలు ఎవరికి రావు. మా అమ్మ మా బావు ఓ చుట్టే
ఆ ఆ అంతే ఆ
అలాంటి నక్షత్రం ఉంది.
చాలా మంచి లక్ష్యం
ఎప్పుడైతే వెళ్ళారో మా నాన్నమ్మ ఓ గుంటూరు చిన్నోడు తల్లిదండ్రులు లేరని చెప్పి ఒక చిన్నాకే పెంచి ఇద్దరు రైతుల కంసంలో పెట్టిందనమాట.
చిన్నవాడు. అవునవును.
ఓ ఆవులు పొద్దుల్లా కాసివ్వండి, పొద్దుగట్ట కేరళ నిండా పాలు తీసి మా నాన్నమ్మకి ఇస్తే అది మరగ పెట్టి సంసారం పెట్టి సగం రేటు గట్ల ఇచ్చింది నాకు. నేనంటే దానికి అంత పేడ.
ఏమాయ్
ఓ జాయకోటి బాబు కొట్టే కొట్టు ప్రేమ.
అమ్మా,
అలాగే పాలోసి పెరిగేసి పాలోసి పెరిగేసి ఎలాగైనా శనివారం శనివారం నాడు కొంత పరమన్నం వండి అది కొంత కంచంలో వేసి మా చిన్న గొయ్యి చేసి అందులో ఎంత నెయ్యి వేసి
నెయ్యి
ఎంత ఉన్నవాడిని రేవులో చాలా ఇంత పెంచిందండి. ఎప్పుడైతే పెంచిందో మరి పెన్షన్ రుణం చేస్తారు కదండి.
తీర్చా తీర్చాలా
చాలా మీ నాన్నమ్మని చాలా అందంగా చూసుకోవాలి, చాలా అందంగా చూసుకోవాలి.
ఏం చేయాలనుకున్నా పెన్షన్ రుణాలకే మా నాన్నమ్మనే నేను ఉంచుకున్నానండి.
ఎలా నారమ్మడు ఎవడో చూసుకుంటాడట.
అమ్మబాయ్ అమ్మ ఓయ్
ఎక్కడన్నా అమ్మమ్మతోటనే ఎతకరం ఆడవచ్చు కానీ నాన్నమ్మతో ఎతకరం ఆడకూడదు, పళ్ళు పోతాయి.
ఎవడు బావగారు పిల్లలు చేసుకుంటా కొడుకు మా బావు
ఎవడో మీ బాబు పెళ్లి చేసుకున్నాడు పది మంది
మీ బాబుకి మీ అమ్మకి ఈ రోజు పెళ్లి చేశారు పది మందిని.
నాతో చెప్పారా?
భోజనాలు పెట్టి పందిర్లు వేసి పెళ్లి
నువ్వు ఎక్కడున్నావురా?
నేను లేనంటే
చేశారు మీ బాబుకి మీ అమ్మకి.
ఎక్కడున్నావని అడిగాను కదా,
ఎలా
ఓ అబ్బాయి నేను మాట్లాడమా నువ్వు?
నువ్వు లేవురా బాబు, నువ్వు లేవు.
ఏంటో ఏ మాట అయినా సరే ఆడ అమ్మకొకరులా మా అమ్మకొకరులా మా అమ్మని ఆడు చేసుకున్నాడు, ఆడ అమ్మని నేను చేసుకుంటాను. కొండ మార్పిడి కొండ మార్పిడి.
మార్పులు కాదాయి మీ అమ్మనే మీ బాబు పది మందిలోని భోజనాలు బొట్లు పెట్టి పెళ్లి చేసుకున్నాడు. మరి నువ్వు ఎలా చేసుకున్నావు?
ఎలా చేసుకున్నావు? లేపిపోయి చేసుకున్నాను. అమ్మా చెల్లి మరి అయితే నువ్వు వెళ్ళిరా అమ్మా, అన్నయ్య అడిగని చెప్పు, బావని అడిగని చెప్పు.
అలాగే అలాగే అలాగే
మా సోమవారం అడిగితే ఏదో కొరకొడుకు వందును, మరి డబ్బుల్లో ఫోన్ పే చేస్తాను మీరు వెళ్ళరా అందరిని అడిగని చెప్పు అమ్మా.
అలాగే. ఆనాడి కొల్ల ఇప్పుడు కూడా మన్నాడి పొద్దులు కూడా అలా దొడ్డు తీసేడు ఎల్లు నేను దొడ్డు తీసినాను.
ఆయన ఆనాడు కూడా గొల్లగొప్పుడు కూడా శేషగిరి కొండలకి అలా గుహందూరికి వెళ్ళి పోయిందో.
అలాగే నాయన ఎప్పుడైతే పుట్ల నా మహర్షి అమ్మా ఆకలి అమ్మా ఆకలి అని అనబడుతున్నాడంట. బ్రహ్మగోపకి ఆగమిపై పోయి ఆ తుప్పసోడి తుప్పసోడికి వెళ్ళి బ్రహ్మగోవు నాలుగు పాదాలు చాపి కోరిపుట్టల్లోను మహర్షిమూర్తికి నాలుగు దాదాపు దారి చేశారు. పోలస్తున్న గోయమ్మ లెక్క మూడు రోజులు కూడా మహర్షిమూర్తి పాలు తాగాడంట. కుదిరనాయన అప్పుడు కూడా గోపుడు కూడా ఒరే గోపన్న,
మహాప్రభు మహాప్రభు మహాప్రభు,
మన కొత్త గోవు పోయి ఎన్ని రోజులు పొద్దు అవుతుందిరా?
మూడు రోజులు పొద్దండి మహాప్రభు.
ఒక్కరోజు నా కొత్త గోవు పాలు తీసుకొచ్చావా?
అయ్యా తమరు సీమ లేదు బాబే, నేను తీయలేదండి.
రేపు చూస్తే మన నీలంపల్లి గ్రామంలో మన గ్రామ దేవత నూకలమ్మ వారికి నైవేద్యం పెట్టాలంట. మన దండి దేవమ్మ గారు కొత్త గోపాలు తీసుకురమ్మన్నారా? బాబు ఎక్కడా?
సిక్కం సిక్కం బాబయ్య సిక్కం.